వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు గణపురం మండల కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రము, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ ఉచిత కరెంటు ప్రవేశపెట్టి రైతాంగానికి ఈరోజు అండగా నిలిచి రైతులకు కూడా వాడుకునేటువంటి కరెంటు కూడా ఉచితం కరెంటు అందించినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో అనేక నూతన ఒరవడిని తీసుకురావడమే కాకుండా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో ప్రముఖ భూమిక పోషించినటువంటి వ్యక్తి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారి ఆశయాలను, వారి యొక్క సిద్ధాంతాలను, వారి యొక్క మరి స్కీమ్స్ను కూడా ఇంకా అమలు చేసే విధంగా, రైతాంగాన్ని బలోపేతం చేసే విధంగా మరి ఉచిత కరెంటును ఇరవై నాలుగు గంటలు రైతులకు కొనసాగిస్తూ, మద్దతు ధర కదనంగా రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు కల్పిస్తూ, ఈరోజు రైతు భరోసాలో కూడా ఒక వెయ్యి రూపాయలు ఎకరాన పెంచి రాళ్ళు రప్పలకు కాకుండా మొన్న తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసాను అందించి రైతులకు అవినీతి లేకుండా ఈరోజు పరిపాలన అందించడం జరుగుతూ ఉంది. కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ఈరోజు మరి ప్రవేశపెట్టినటువంటి ఉచిత కరెంటును రైతాంగానికి మరి ప్రవేశపెట్టినటువంటి కేజ్వీలు, కల్టివేటరు, అదేవిధంగా రైతులకు ఉపయోగపడేటువంటి పనిముట్లు, విత్తనాలను కూడా మరి ఎలాంటి మరి యొక్క ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వం కూడా రాబోయే రోజుల్లో మరి పటిష్టంగా వారి ఆశయాలను అమలు చే చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు ఈ దేశంలో మరి ఒక అనేకమైనటువంటి ఇప్పుడు ఆర్ఈసీ లాంటి నిట్లు, మెడికల్ కాలేజీలు అనేకమైనటువంటి రావడం జరిగింది. దాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేయూతనిచ్చే విధంగా మరి అన్ని వర్గాల ప్రజలు కూడా సహకరించాలని, రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ప్రజల దీవెనలు ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను.